ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు 26వ తారీఖు జనవరి నెల 2025వ సంవత్సరము. ఈ రోజున దేవుని వాగ్దానము మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ దేవుని వాక్యంలో ఉన్నటువంటి సంగతులను మన బ్రతుకులకు మన జీవితాలకు ఉపయోగపడే రీతిలో దేవుని సన్నిధిలో మనల్ని మనం సరిచేసుకోవలసినవి ఏమైనా ఉంటే ఆయన సన్నిధిలో సరిచేసుకుని ముందుకు కొనసాగునట్లు, ఆయనలో ఆనందించున్నట్లు దేవుని యందు సంతోషించే వ్యక్తుల బ్రతుకుదాం. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కొన్ని రకాల బుద్ధులు ఉన్నాయి. ఆ బుద్ధిలో ఏ బుద్ధి నీవు కలిగి ఉన్నావో అనే విషయాన్ని కొద్ది నిమిషములు ధ్యానం చేద్దాం. చూడండి, మొట్టమొదటిగా స్వస్థత బుద్ధి. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. అయితే అన్నిటికీ అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి. రోగము లేని బుద్ధిది బుద్ధి, స్వస్థ బుద్ధి. ఈ బుద్ధి ఎటువంటిది అంటే రోగము లేనిది, జబ్బు లేనిది. ప్రార్థన జీవితంలో ఈరోజు చాలామంది జబ్బు కలిగి ఉన్నారు. ఆ జబ్బు లేనటువంటి బుద్ధి అయి ఉండాలి. రెండవ బుద్ధి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 27వ వచనము. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచునట్లుగా స్థిరబుద్ధి గలవాడై రాజ్యాగ్రహమునకు భయపడక ఐగుప్తుని విడిచిపోయిన. మోషే గారికి ఉన్నటువంటి బుద్ధి అండి ఈ బుద్ధి, స్థిర బుద్ధి. స్థిరము లేనటువంటి వ్యక్తులు నేటి క్రైస్తవ సమాజంలో ఉన్నారేమో ఒకసారి మిమ్మల్ని మీరు చూసుకోండి. ఒకటి స్వస్థ బుద్ధి, రెండోది స్థిర బుద్ధి, మూడోది స్వబుద్ధి. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకునక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ బుద్ధి ఎటు చెబితే అటు వినక, ఎటు నడిపిస్తే అటు నడవక దేవుణ్ణి ఆధారం చేసుకో. దేవుణ్ణి ఆధారం చేసుకుని బ్రతకటము అలవాటు చేసుకుంటే చాలా ఆశీర్వాదకరంగా ఉంటావు. నేటి సమాజంలో ఎటువంటి వ్యక్తులమై ఉన్నామో, ఎటువంటి బుద్ధి కలిగి ఉన్నామో ఒకసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. ఇక నాలుగవ బుద్ధి సుబుద్ధి. మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 5వ వచనము.
దావీదు సౌలు తనకు పంపిన చోటకెల్లా పోయి సుబుద్ధి కలిగి పని చేసుకొనుచు వచ్చెను గనుక సౌలు యోధుల మీదను అతనిని నియమించెను. జనులందరి దృష్టికి, సౌలు సేవకుల దృష్టికి దావీదు అనుకూలుడై ఉండెను. దావీదు గారుకున్నటువంటి బుద్ధి సుబుద్ధి, మంచి బుద్ధితో పనిచేసుకుంటూ వచ్చేవాడు. ఎంతమంది ఎన్ని రకాల అభ్యంతరాలు కలిగించినా, ఎన్ని రకాల ఆటంకాలు సృష్టిస్తూ ఉన్నా, ఎంతమంది ఎన్ని ఆటంకాలను కలిగిస్తూ విశ్వాసమునందు బయటికి త్రోలివేయటానికి, బయటకు నెట్టివేయటానికి ఎంతమంది సుస్థిరంగా ఉన్నా ఆయన సుబుద్ధి కలిగి తన పనిని తాను చేసుకున్న వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. ఐదవ బుద్ధి నిబ్బరమైన బుద్ధి. మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము 13వ వచనము. కాబట్టి మీ మనసును నడుమును కట్టుకుని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమగునప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. నిబ్బరం కలిగి ఉండు, నిబ్బరమైనటువంటి బుద్ధి. దేవుని బిడ్డలారా, అదే అంటాడు. అనేకమైనటువంటి మెలికలు తిరుగుతూ ఉంటాయి. కొంతమంది జ్యేష్ఠుడైనటువంటి రూబేను బుద్ధి నిబ్బరంగా లేదు, కనుకనే జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. సహోదరి సహోదరులారా, మనము పొందుకునే వారమై ఉండాలి తప్ప పోగొట్టుకునే వారిలా ఉండకూడదు. కనుక నిబ్బరమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వ్యక్తులుగా బ్రతకాలి. నిబ్బరమైనటువంటి విశ్వాసంతో విధేయులై జీవించాలని దేవుడు నీ నుండి నా నుండి ఆశిస్తున్నాడు. గనుక నిబ్బరమైనటువంటి బుద్ధి కలిగిన వారమై ఉందాం. ఇక ఆరవది నమ్మకమైన బుద్ధి. లూకాసువార్త 12వ అధ్యాయము 42వ వచనము. ప్రభు ఇట్లనెను, తగిన కాలమందు ప్రతివానికి ఆహారం పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించినట్టు నమ్మకమైన బుద్ధి గల నిర్వాహకుడు ఎవరు? దేవుడు నిన్ను నమ్మకమైనటువంటి బుద్ధివంతునుగా చేయాలి అంటే దేవుని బిడ్డ గుర్తించు, ఆయన యందు ఏ పని అయితే అప్పచెప్పాడో ఆ పని యందు నమ్మకంగా ఉండు. నువ్వు ఏ పని సంఘంలో కలిగి ఉన్నావో ఆ పని యందు పరిపూర్ణ నమ్మకం కలిగినటువంటి వ్యక్తిగా బ్రతికి దేవునికి ఇష్టుడై వ్యక్తిగా ఉండాలని దేవుని దాసునిగా తెలియజేస్తున్నాను. ఏడవ బుద్ధి ఉపకార బుద్ధి. మొదటి సమూయేలు గ్రంథము 24వ అధ్యాయము 18వ వచనము. ఈ దినమున నీవు నా అపకారం నువ్వు ఉపకారం చేసిన వాడివై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసేటివి గనక నీవు నాకంటే నీతిపరుడు. దావీదు గారి గురించి సౌలు అంటున్నటువంటి మాట ఇది. ఉపకార బుద్ధి, అపకారం చేసే వ్యక్తి కూడా ఉపకారం చేసే స్వభావాన్ని కలిగినటువంటి వ్యక్తులుగా మనం బ్రతుకుదాం. అట్టి స్వభావాన్ని కలిగి శాశ్వతము మన రాజ్యాన్ని స్థిరపరుచుకునే వ్యక్తుల్లా దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని స్థిరముగా శాశ్వతముగా నిలబెట్టుకునే వ్యక్తుల్లా జీవించాలని దైవ సేవకునిగా మీకు తెలియజేస్తున్నాను. ఎనిమిదవ బుద్ధి శ్రేష్టమైన బుద్ధి. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 12వ వచనం. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 12వ వచనము.
ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి కలవాడై కలలు తెలియజేయుటకు, మర్మములు బయలుపరచుటకు, కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటకును జ్ఞానము తెలివి గలవాడగా కనబడెను గనుక ఆ రాజు అతనికి బెల్షస్సరు అని పేరు పెట్టెను. ఈ దానియేలు పిలవనంపుము, అతడు దాని భావము తెలియజెప్పున నేను. అంటే శ్రేష్టమైనటువంటి బుద్ధి, దేవుని యొద్ద నుండి వచ్చే బుద్ధిది, దేవుని యొద్ద నుండి వచ్చే బుద్ధి. ఆ బుద్ధి పొందుకునే వ్యక్తిలాగా ఉండాలి అని దైవ సేవకునిగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇక తొమ్మిదవ బుద్ధి, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనము. ఈ దానియేలు అతిశ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానుల్లోనూ అధిపతులలోనూ ప్రఖ్యాత నొందిను గనుక రాజ్యములన్నిటి మీద అతనికి నియమింపను రాసిన దేశం శ్రేష్టము, అతిశ్రేష్టము, ఇంకా అంతస్తు పెరిగింది. శ్రేష్టము నుండి అతి శ్రేష్టములోకి మార్చబడ్డాడు. సహోదరుడా, మనందరి బ్రతుకులు కూడా ఈరోజు భక్తి కలిగిన నువ్వు అధిక భక్తి కలిగినటువంటి వ్యక్తిగా బ్రతికి ఆశీర్వాదకరంగా ఉండాలని దైవసేవకునిగా తెలియజేస్తున్నాను. ఇక 10వ బుద్ధి కృతజ్ఞతా బుద్ధి. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 19వ వచనము. వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించుచు దూరస్తులకు సమీపస్తులకు సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచుదునని యెహోవా సెలవిచ్చున్నాడు. ఈ బుద్ధులన్నీ నీకొస్తే, ఈ బుద్ధులన్నీ 9 బుద్ధులు: స్వస్థ బుద్ధి, స్థిర బుద్ధి, సుబుద్ధి, స్వబుద్ధి, స్థిరబుద్ధి, నిబ్బరమైన బుద్ధి, నమ్మకమైన బుద్ధి, ఉపకారమైన బుద్ధి, శ్రేష్టమైన బుద్ధి, అతిశ్రేష్టమైన బుద్ధి. శ్రేష్టకరమైనటువంటి బుద్ధులన్నీ దేవుడు నీకు ఇచ్చిన తరువాత కృతజ్ఞతాబుద్ధి కూడా దేవుడు నీకు ఇచ్చి ఆయన కృపలో భద్రపరిచి నడిపించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. నేటి ఉదయకాలమందు నీ బిడ్డలైన వారు ఎందరి బిడ్డలు ఈ మాటలు వినుచున్నారు. వారందరి జీవితంలో తండ్రి ఉపయోగకరమైనటువంటి బుద్ధులను కలిగించి వారిని నీ కృపలో వదిలజేసి నడిపించమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయించున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సావాసం ఇప్పుడును ఎల్లప్పుడూ సన్నిధి సదాకాలం తోడి వెంబడించి నడిపించును గాక. ఆమేన్. God bless you. దేవదేవుడు మిమ్ము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.